అవురా అంగిటోలే లింగమమ్మ రాజు మల్లన్న. అవురా అవతార పురుషుడు రాజు మల్లయ్య. దేవదేవుడు మల్లయ్య, దేవరాజు మల్లయ్య, వంగిటో లింగం అవతార పురుషుడు జగమేలగలడు దేవరాజు మల్లయ్య. చుట్టుముట్టు ఒకవేళ ప్రాతాల గంగ శ్రీశైల శిఖరం మీద ఏర వచ్చిండు భగవంతుడు మల్లికార్జున. ఎప్పుడైతే భగవంతుడు మల్లయ్య శ్రీశైల పర్వత బండ మీద ఏర వచ్చిండు భగవంతుడు మల్లయ్య. ఏమంట ఉండు భగవంతు మళ్ళీ, ఇప్పటికి నేను బలిజోల పిల్లని బాలా భ్రమరమ్మ దేవి లగ్నమాడి 12 12 24 ఏళ్ల మధ్యమైతే ఉన్నది. మరి నేను ఇప్పుడు వెళ్ళిపోతానని మొగడని కాంతదా కానదా, ఎదుర్కొంటదా ఎదుర్కోదా, నేను ఒకవేళ బల్జోల పిల్ల బాలా భ్రమరమ్మ భక్తి బ్రాహ్మణ కళ్ళ చూసాననుకోని మల్లయ్య బంగారు వస్త్రాలు తీసిండు దేవుడు మల్లయ్యో. బంగారు వస్త్రాలు తీసినాడు, ఆ చోట పెట్టినాడు భగవంతుడు మల్లయ్య. మురికి వస్త్రం తయారు చేసుకుండు భగవంతుడు మల్లయ్య. వంకరకాలు వేసిండు, ఒరినను వేసిండు, నెత్తిన పుర్రెమాల వేసిండు, ముక్కుల గండమాల వేసిండు, ఏడు పుట్ల ఈగలంట పెట్టుకుని దోమలంట పెట్టుకొని భగవంతుడు మల్లయ్య. మరి ఒకవేళ పుట్ట ముంగట భుజాన్ని వేసుకొని వంక దుడ్డు కర్ర చేత పట్టుకొని ఏడు పుట్ట ఈగలు దోమలు రడకప్పు మడకప్పు వెంట పెట్టుకున్నా నానా ఈకారంగా తయారయ్యి మల్లయ్య. సత్యవతి దేవుడే, సత్యవతి దేవుడు, నా స్వామి మల్లయ్యరా, నా స్వామి మల్లయ్యరా. అయ్యా వంకరకాలు వేసనా, అయ్యా ఒర్రె నడుము వేసనా, అవురా నెత్తిన పుర్రె మాలరా, అవురా ముక్కుల